మీ శ్రేయస్సుకరమైనటువంటి మీ యొక్క కాపుదలలో ఇప్పటి వరకు సజీవ లెక్కలో ఉంచి, మరి ముఖ్యంగా లోక సంబంధమైన జ్ఞానముతో కాకుండా పరసంబంధమైన మీ జ్ఞానమును ఆలోచించుకోవటానికి, నేర్చుకోవటానికి కృప చూపుతూ ఇప్పటి వరకు మా జీవితంలో అనేకమైన మేలులు చేస్తూ సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి వందనాలు. ఈ రాత్రికాలం కొన్ని మాటలు మేము ఆలోచించగా వినగలిగేటువంటి చెవులు, గ్రహించేటువంటి మనసు మా అందరికీ దయచేయమని ఈ చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం. ఏది ఏమైనా చాలా రోజుల తర్వాత అయినప్పటికీ ఒక మంచి అంశాన్ని తీసుకురావాలని ఆశపడ్డాను. లక్ష్మణ్ తొందరగా రా అన్నయ్య, కొన్ని మాటలు పంచుకుందు అన్నప్పుడు చాలా సంతోషం అనిపించింది. కానీ దాని వెనక జరిగినటువంటి పరిణామం అనేది నాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే మరి ఈ రాత్రికాలం మరలా ప్రయాణమై వెళ్ళేది ఉంది, మరి అమ్మ దగ్గరికి వెళ్ళి రావాలి. ఏది ఏమైనా వాక్యం మనకు అవకాశం వచ్చినప్పుడు పంచుకోవాలని ఆశపడుతున్నాము. కేవలం ఇదని కాదు, కానీ మీకు బాగా మన సంఘానికి, ముఖ్యంగా మన వాళ్ళమే ఉన్నాం కాబట్టి మనందరిలో ఉన్నటువంటి ఉత్సాహానికి సంబంధించిన ఒక మంచి వాక్య భాగాన్ని రాత్రికాలం మనము ఆలోచించుకుంటూ అక్కడ నుండి లేఖన భాగాన్ని మనము ధ్యానించుకుందాం. అపోస్తల కార్యాలు 12వ అధ్యాయము 5వ వచనము. అపోస్తల కార్యాలు 12వ అధ్యాయము 5వ వచనము. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను అన్నాడు. అంటే ప్రేమైన దేవుని పిల్లలారా, ఇక్కడ చెప్పబడినటువంటి మాట, పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘం అంతా ఏం చేస్తుందంట? అతని కొరకు ప్రార్థన కాదు, అత్యాసక్తితో ప్రార్థన చేస్తుందంట. మనం కూడా మన సంఘంగా కూడుకున్నప్పుడు ప్రార్థన చేసేటప్పుడు ఎంతవరకు అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నామో ఆలోచించుకోవాలి. ప్రేమైనటువంటి దేవుని పిల్లలు ఒక్కసారి మరి జాగ్రత్తగా ఆలోచించుకుంటే సంఘమంతా అన్నాడు, సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థించుకునేంత అవకాశము నేడు ఉన్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితులలో ఎక్కడైనా కలిగి ఉందా ఒక్కసారి ఆలోచించుకోవాలి. అసలు ఈ రాయబడిన వాక్య భాగాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించుకుంటే ఎప్పుడు రాయబడిందో తెలుసా ఇది? అసలు అప్పటి పరిస్థితులు ఏంటో, అప్పుడు యొక్క స్థితిగతులు ఒకటిసారి ఆలోచించుకుంటే అదే అపోస్తల కార్యాలు 12వ అధ్యాయం 1వ వచనము జాగ్రత్తగా ఆలోచించుకుంటే అపోస్తల కార్యాలు 12వ అధ్యాయం 1వ వచనంలో అప్పుడు పరిస్థితులు కూడా చెప్తున్నారు. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుచు బలాత్కారంగా పట్టుకోరి. అంటే సంఘంలో కొంతమందిని బలాత్కారంగా పట్టుకుంటున్నారంట. ఎక్కడ? రాజైనటువంటి హేరోదు ఆ కాలంలో. ఆ కాలంలోనే సంఘానికి మహాశ్రమ వచ్చినప్పుడు యోహాను సహోదరుడైనటువంటి యాకోబును ఖడ్గముతో చంపించారు. అంటే సంఘంలో ఉన్నటువంటి వారికి శ్రమ వచ్చింది. యాకోబు గారిని ఖడ్గముతో చంపించారు. పేతురును చెరసాలలో బంధించారు. ఇలాంటి పరిస్థితుల్లో సంఘమంతా కూడా ఒక్కటిగా కూడుకొని అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారంట. మరి అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నప్పుడు అక్కడ జరిగిన సందర్భాన్ని, విషయాన్ని మనము లేఖనాల పరిశోధన సదస్సు అంటే వాక్యాన్ని పరిశీలించడంలో మనం ఈరోజు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, నిజంగా సంఘమంతా ప్రార్థన చేయడం అనేది చాలా గొప్ప విషయం అండి. మనం కూడా మన సంఘాలలో ప్రార్థన చేసేటప్పుడు సంఘమంతా కూర్చొని ప్రార్థన చేసినప్పుడు చాలా సంతోషిస్తాము. ఎందుకంటే ఇలాంటి సంఘానికి నేను సభ్యుడిగా ఉన్నాను, దేవుని సంఘంలో చేర్చబడ్డాను, సంఘంగా కూడుకొని ప్రార్థన చేస్తున్నాను, చాలా ఆనందం ఉంటుంది. కానీ యాకోబు గారిని చంపించబడినటువంటి ఆ సందర్భము, సంఘంలో ఉన్నటువంటి వారికి శ్రమ కలిగినప్పుడు, పేతురు చెరసాలలో కొనిపోబడిన సందర్భాలలో ఆ సంఘంగా కూడుకుని ప్రార్థన చేస్తున్నప్పుడు అక్కడ పరిస్థితిని మనం ఒకసారి చూస్తే, అదే అపోస్తల కార్యాలు 12వ అధ్యాయము 12వ వచనము మనం చూసుకోగలిగితే, ఇట్లా ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను, అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి అన్నాడు. అంటే సంఘమంతా అత్యాసక్తితో కూడుకొని ప్రార్థన చేసింది ఎక్కడంటే మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటి దగ్గర సంఘంగా కూడుకొని అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేసేటప్పుడు అక్కడ జరిగిన సందర్భాన్ని జాగ్రత్తగా చూసుకుంటే 13వ వచనము, అతడు తలుపు వాకిట తలుపు తట్టుచుండగా, అతడు అంటే పేతురు గారు తల వాకిట తలుపు తట్టుచుండగా రోదే అని ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను అన్నాడు. అంటే తలుపు వాకిట తలుపు తడుతున్నారు ఎవరంటే చెరసాలలో బంధించబడినటువంటి పేతురు గారు ఇక్కడ ఒక ఇంట్లో వారు సంఘంగా కూడుకొని అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నప్పుడు పేతురు గారు తలుపు తట్టినప్పుడు రోదే అనే ఒక చిన్నది ఆలకించిందంటండి.
జాగ్రత్తగా ఆలోచించుకోండి. సంఘమంతా కూడుతుంది, అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. వారు ప్రార్థనలో ఉన్నప్పుడు పేతురు గారు తలుపు తడితే రోదే అనే ఒక చిన్నది ఆలకించిందంట. ఆలకించి ఆమె పేతురు స్వరమును గుర్తుపట్టి సంతోషము చేత తలుపులు తీయగా లోపలికి పరిగెత్తుకుని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపాను అన్నాడు. అంటే రోదే అనే చిన్న పాప అక్కడ ఒక దైవజనుడి స్వరము గుర్తించింది అంటే ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక స్వరాన్ని గుర్తుపట్టగలిగేంత స్థితిలో ఒక చిన్నది రోదే ఉంది అంటే ఈరోజు ఎవరున్నారండి ఆ సంఘంలో? ఒక సేవకుడు మాట గుర్తుపట్టేటువంటి సంఘ విశ్వాసులు ఉన్నారా? సంఘ సభ్యులు ఉన్నారా? ఒకవేళ సంఘ సేవకుడు ఎవరైనా ఇంటికి వెళ్తే చూసి కూడా వందనా వచనాలు చెప్పాలని కొన్ని గృహాలు ఉన్నవి. అదే కాదు, అసలు పరిచయం లేనట్టుగా వ్యవహరిస్తూ తల దించుకొని వెళ్ళిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ దైవజనుడు చూడలేదు అక్కడ రోదే అనే చిన్నది కేవలము స్వరాన్ని ఆలకించింది. స్వరాన్ని ఆలకించిన తర్వాత ఆనందించిందంట. ఈరోజు మన పిల్లలు వాక్యం చెబుతున్నటువంటి అన్న వాళ్ళని కానీ లేదా అంకుల వాయిస్ కానీ విని గుర్తుపట్టగే స్థితిలో ఉన్నారా? ఒకసారి ఆలోచించండి. మన గర్భాన పుట్టినటువంటి మన పిల్లలు వాక్యం జాగ్రత్తగా వింటున్నటువంటి వారు మన సంఘంలో ఉన్నటువంటి ఒక బ్రదర్ వాయిస్ కానీ, ఒక సిస్టర్ వాయిస్ కానీ, ఒక అంకుల్ వాయిస్ కానీ విని గుర్తించగలిగే స్థితిలో ఉన్నారా? గుర్తించి ఆనందించేంత స్థితిలో ఉన్నారా? మనం మనమే పరిశీలించుకుంటే మన విశ్వాసం ఎంతవరకు ఉందో ఒక్కసారి మనకి అర్థమవుతుంది. ఇక్కడ సంఘానికి కూడా అదే పరిస్థితి వచ్చింది చూడండి. సంఘమంతా ఒక్క దగ్గర కూర్చొని ప్రార్థన చేస్తూ వాళ్ళు ప్రార్థనలో ఉన్నప్పుడు రోదే అన్న చిన్నది పేతురు స్వరాన్ని గుర్తుపట్టి ఆనందించి పరిగెత్తుకుని లోపలికి వెళ్ళి పేతురు గారు వచ్చారని చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులంతా చెప్తున్న మాట 15వ వచనం చూడండి. అందుకు వారు నీవు పిచ్చిదానివనిరి. అంటే ఒక దైవజనుడు స్వరం గుర్తుపట్టిన చిన్నారి అయినటువంటి రోదేని వాళ్ళు ఏమంటున్నారు? పిచ్చిదానివి అన్నారు. ఎందుకన్నారు వాళ్ళు? పేతురు గారు చెరసాలలో కదండి ఉన్నది. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు ఈ తలుపు వాకిట ఉండి తలుపు ఎందుకు కొడతాడు? ఒకసారి ఆలోచించండి. అంటే వాళ్ళ విశ్వాసం ఏంటో తెలుసా? సంఘంగా కూడుకొని అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. కానీ పేతురు గారు వచ్చారు అని ఒక చిన్నది చెప్పినా కూడా నమ్మే స్థితిలో వాళ్ళు లేరు. పైగా ఆ రోదే చిన్నదాన్ని ఏమంటున్నారు తెలుసా? పిచ్చిదాని అన్నారు. అక్కడితో సరిపోలేదు. చూడండి, ఇంకా చెప్తున్న మాట, అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూతానిరి. రోదే అనే చిన్నది చాలా దృఢంగా ఖచ్చితంగా చెప్తుంది. ఏమన్నా తెలుసా? ఆ స్వరము మన అయ్యగారిదే, మన అయ్యగారిదే. ఆ స్వరం నాకు తెలుసు, నేను విన్నాను ఆ స్వరము. ఆ స్వరం అనేది మన దైవజనుడి స్వరమే, ఖచ్చితంగా నేను చెప్తున్నానని ఖరాఖంటిగా రోదే అనే చిన్నది చెప్తున్నా కూడా సంఘంగా కూడుకొని సంఘ సభ్యులుగా ఉన్నటువంటి వారు, అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్న వాళ్ళు కూడా ఏమంటున్నారు తెలుసా? రోదేని పిచ్చిదాని అన్నారు. అయినప్పటికీ ఆమె రూఢిగా ఖచ్చితంగా చెప్పినప్పుడు అతని దూత అని మాత్రమే అన్నారంట. కింద చూడండి ఇంకా 16వ వచనంలో, పేతురు ఇంకనూ తట్టుచున్నందున వారు తలుపు తీసి అతన్ని చూచి దిగ్భ్రాంతి నొందిరి అంట. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ ఒక్కసారి ఆలోచించండి. అత్యాసక్తితో కూడుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు పేతురు గారు రావడం అనేది వారు ఊహించలేదండి. వారు ఊహించలేదు. పేరుకు మాత్రం ప్రార్థన చేస్తున్నారు వాళ్ళంతే. మా దైవజనుడు రావాలి, మా దైవజనుడు చెరసాల నుండి బయటికి రావాలి, దేవా మాకు ఎన్నో గొప్ప విషయాలు చెప్పాలి, మా దైవజనుడు నోట ఎన్నో పరసంబంధమైన జ్ఞానాన్ని మేము నేర్చుకోవాలని అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. కానీ వస్తాడు అన్న నమ్మకము వారిలో లేదు. ఖచ్చితంగా విడిపించగలడు, ఖచ్చితంగా చెరసాలను ఛేదించుకొని రాగలడు, మన దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు, ఎలాంటి సంఖ్యలైనా విడిపించగలిగినటువంటి శక్తివంతుడు అని ఎవరు నమ్మారో తెలుసా? రోదే అనే చిన్నది నమ్మిందండి. అందుకే వయసులో చిన్నవారే కానీ క్రియలలో గొప్పవారు ఎవరు? ఒక రోదే అండి. ఒక రోదే వయసులో చిన్నదే కానీ క్రియలలో గొప్పది అందరికంటే. మొదటి శతాబ్దంలో ఖడ్గంతో యాకోబు గారిని చంపించిన ఆ సందర్భాలలో, సంఘానికి శ్రమ వచ్చిన ఆ కాలంలో వయసులో చిన్నదైనా సరే క్రియలలో గొప్పది ఎవరు అంటే రోదే అనే చిన్నదండి. ఆమె దైవజనుల స్వరాన్ని ఆలకించింది, ఆనందించింది, ఖచ్చితంగా సంఘానికి చెప్పింది. మీరు ప్రార్థన చేస్తున్నారు కదా, ఆ దైవజనుడు మన మధ్యకు వచ్చాడు, తలుపు వాకిటే ఉన్నాడు, తలుపు కొడుతున్నాడు, దయచేసి వెళ్ళి తలుపు తీయండి అని చెప్తున్నప్పుడు ప్రార్థిస్తున్నటువంటి వారిలో విశ్వాసం లేదండి.
కాబట్టి ప్రేమైన దేవుని పిల్లలారా, ఇక్కడ కూర్చోవడము వినడం అనేది కాదు. దినదినము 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 మనం వాక్యములో నూతన పరుస్తూ బలపడాలండి, బలపడాలి. చిన్న వయసులో రోదేకున్నంత విశ్వాసము ఇప్పుడున్నటువంటి క్రైస్తవ జీవితాలలో చాలామందికి కొరవైందని చెప్పడానికి బాధపడుతున్నానండి. ఎందుకో తెలుసా? నాకు కావాలండి, నాకు కావాలని ప్రార్థన చేస్తారు, కానీ అది వస్తుందన్న నమ్మకము ప్రార్థించే వారికే ఉండదు. నాకు ఉద్యోగం కావాలని ప్రార్థన చేస్తారు, ఖచ్చితంగా ఉద్యోగం వస్తుందో రాదో అనుమానం. పెళ్లి కావాలని ప్రార్థన చేస్తారు, అవుతుందో లేదో అని అనుమానం. కానీ ఇక్కడ చిన్నదానికి చాలా గొప్ప విశ్వాసం అండి. మన కన్న తండ్రి ఖచ్చితంగా తన పిల్లలను విడిపించగలడు అన్న నమ్మకము రోదే అనే చిన్నదానికి ఉంది. కానీ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులుగా ఉన్నటువంటి వారికి మాత్రం అది లేదు. ఆ చిన్నది చెప్పింది అక్కడ సువార్త. ఇప్పుడు కూడా మనం కూడా దేవుని పక్షాన సువార్త చెప్పవలసిన బాధ్యత మనందరికీ ఉంది. ప్రార్థన చేయడం కాదు, ప్రార్థనలో బలంగా స్థిరంగా మనం ఉండాలి, నమ్మకంగా ఉండాలి. ఏది ప్రార్థన చేసినా, మనం ఒక విషయం గురించి ప్రార్థన చేసామంటే ఖచ్చితంగా అది మనకి లభిస్తుందన్న దృఢమైన నమ్మకం మనకుంటే ఖచ్చితంగా దేవుడు సమస్తాన్ని మనకిస్తాడు. ఒకరోజు రోదేకున్నంత విశ్వాసము మనకు కూడా ఉండాలి. మనకంటే వయసులో చాలా చిన్నదండి రోదే, అయినప్పటికీ కూడా మొదటి శతాబ్దంలో గొప్ప సువార్త చేసింది. అలాంటి సువార్త ఇక్కడున్న మనం కూడా అంత గొప్ప సువార్త చేయాలి. మన గర్భాన పుట్టిన పిల్లలను కూడా అంత గొప్ప సువార్త పనిలో, దేవుని పనిలో కార్యాలు చేయడానికి వాళ్ళను కూడా సాధనాలుగా వాడాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి వాక్యము పరంగా దేవుని పక్షాన ప్రేమపూర్వకంగా మీకు ఈ విషయాలు తెలియచేస్తూ, మనకు విశ్వాసం ఉండాలి. విశ్వాసంతో పాటు ప్రార్థన అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ ప్రార్థనలో ఖచ్చితమైనటువంటి నమ్మకం ఉండాలి. సమస్తాన్ని మనకి దేవుడు సమకూరుస్తాడని. నిజంగా ఆ రోజు రోదే చెప్పిన మాట విని వాళ్ళు విభ్రాంతి నొందారంట. లాస్ట్కి చివరికి వచ్చేపటికి చూడండి, పేతురును చూసి వారు విభ్రాంతి నొందారట. విభ్రాంతి ఎప్పుడు నొందుతారండి? విభ్రాంతి నొందడం అంటే అసలు సాధ్యం కాదు అనేది సాధ్యమైంది అనుకోండి, విభ్రాంతి నొందడం. స్టేట్ ఫస్ట్ వచ్చాడు అని అనుకోండి, నేను స్టేట్ ఫస్ట్ రావడం ఏంట్రా బాబు, నేను మా స్కూల్లో పాస్ అవ్వడమే గొప్ప, మా కాలేజీలో పాస్ అవ్వడమే గొప్ప. అట్లాంటి వాళ్ళు స్టేట్ ఫస్ట్ వచ్చామనగానే ఎంత విభ్రాంతి నొందుతారో అక్కడున్న సంఘంగా ఉన్నటువంటి వారు పేతురును చూసి వెంటనే విభ్రాంతి నొందారు. రోదే చెప్పిన మాట ఖచ్చితంగా ఆ రోజు తన స్వరాన్ని విన్నది, దైవజనుడి స్వరాన్ని విన్నది, ఆనందించింది. స్వరం విని ఆనందించింది అంటే ఎంత గొప్పగా ఆలకిస్తుందో, ఒకసారి శ్రద్ధగా ఆలకిస్తుందో మీరందరూ గుర్తు చేసుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. తల వంచి ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం మా తండ్రి, మహాగణ మహానీయుడా, ఈ రాత్రికాలము నిజంగా మాకంటే వయసులో చిన్నదైనప్పటికీ క్రియలలో కార్యాలలో గొప్పగా ఉన్నటువంటి మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి రోదే అనే చిన్నదాన్ని మాకు మాదిరిగా చూపిస్తూ నిజంగా మా విశ్వాస జీవితాన్ని కొనసాగించుకోవడానికి ప్రార్థన అనేది ఎంత కీలకమైనదో మాకు జ్ఞాపకం చేస్తున్న విధానాన్ని బట్టి వందనాలు. మరి మేము ఖచ్చితంగా ఈ మాటలు మా హృదయాల్లో స్థిరంగా భద్రపరుచుకుంటూ రానున్న రోజుల్లో అనేకులకు ఈ మాటలు చెప్పేటువంటి అవకాశాన్ని మా అందరికీ దయచేయమని, మరి ముఖ్యంగా మా కుటుంబంలో ఉన్నటువంటి మా పిల్లలకి, మా తల్లిదండ్రులకి, మా బంధువులకి, ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వకంగా ఈ మాటలు అందించేటువంటి అదృష్టం మా అందరికీ కలగజేయమని ఈ చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.